గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం శ్రీ గురు అమలానందాయ విద్మహే పండరీనాథాయ ధీమహి తన్నో అచల ఋషి ప్రచోదయాత్. ఓం శాంతి శాంతి శాంతి. మనం ఇదివరకు నాలుగవ పాఠము నేర్చుకున్నాము. ఇప్పుడు ఐదవ పాఠము పంచభూతముల నుండి స్థూల శరీరము ఏర్పడిన విధానము. పంచభూతముల నుండి స్థూల శరీరము, పంచతన్మాత్రల నుంచి ఇంద్రియములు, పంచశక్తుల నుండి జీవుడు, పంచ బీజముల నుండి ప్రాణము, పంచాది దేవతల నుండి ప్రత్యేగాత్మ ఏర్పడినదని బుధులు పలికిరి. ఆ విధంగానే ఇక్కడ మనము పంచభూతముల నుండి స్థూల శరీరము కలిగినటువంటి విధానాన్ని ఈ ఐదవ పాఠంలో చెప్పుకోబోతున్నాము. ఆకాశము, వాయువు, అగ్ని, జలము, పృథ్వీ, ఇవి ఐదు పంచభూతములు. ఆకాశం గగనం శూన్యం అని శృతి ఉన్నందున ఆకాశం యొక్క శూన్యాంశమే శోకముగా మారెను. ఆకాశం యొక్క శూన్యాంశము శోకము. ఈ ఆకాశాంశమునకు వాయువు యొక్క చలనాంశము చేరి కామమాయెను. ఆకాశాంశమునకు అగ్ని యొక్క తేజాంశము చేరి క్రోధమాయెను. ఆకాశాంశమునకు జలం యొక్క ద్రవాంశము చేరి మోహమాయెను. ఆకాశాంశమునకు పృథ్వీ యొక్క కఠినాంశం చేరి భయము ఏర్పడెను. శోకము, కామము, క్రోధము, మోహము, భయము ఇవి ఆకాశాంశములు. వాయువు యొక్క చలనాంశం వలన పరుగుట కలిగెను. వాయువు యొక్క చలనాంశమునకు ఆకాశం యొక్క శూన్యాంశము చేరి దాటుట కలిగెను. వాయువ్యాంశమునకు అగ్ని యొక్క తేజాంశము చేరి తిరుగుట కలిగెను. వాయువాంశమునకు జలం యొక్క ద్రవాంశము చేరి చలనాంశము లేక చాచుట కలిగెను. వాయువాంశమునకు పృథివీ యొక్క కఠినాంశం చేరి ముడుచుట కలిగెను.
దాటుట, పరుగుట, తిరుగుట, చాచుట, ముడుచుట ఇవి వాయువంశములు. అగ్ని యొక్క తేజాంశం వలన ఆకలి కలిగెను. ఈ అగ్ని యొక్క తేజాంశమునకు ఆకాశాంశము చేరి నిద్ర కలిగెను. అగ్ని యొక్క తేజాంశమునకు వాయువు యొక్క చలనాంశము చేరి దప్పిక కలిగెను. అగ్ని అంశమునకు జలం యొక్క ద్రవాంశము చేరి ఆలస్యము కలిగెను. అగ్ని అంశమునకు పృథివీ యొక్క కఠినాంశము చేరి సంగమము కలిగెను. నిద్ర, దప్పిక, ఆకలి, ఆలస్యము, సంగమము ఇవి అగ్ని యొక్క అంశములు. జలం యొక్క ద్రవాంశముచే శుక్లము కలిగెను. ఈ జలం యొక్క ద్రవాంశమునకు ఆకాశం యొక్క శూన్యాంశము చేరి జొల్లు కలిగెను.
సొల్లు.
ఈ యొక్క జలం యొక్క ద్రవాంశమునకు వాయువు యొక్క చలనాంశము చేరి చెమట కలిగెను. ఈ యొక్క జలం యొక్క ద్రవాంశమునకు అగ్ని యొక్క తేజాంశము చేరి మూత్రము కలిగెను. ఈ యొక్క జలం యొక్క ద్రవాంశమునకు పృథివీ యొక్క కఠినాంశము చేరి శోణితము కలిగెను. సొల్లు, చెమట, మూత్రము, శుక్లము, శోణితము ఇవి జలాంశములు. పృథివీ యొక్క కఠినాంశం వలన ఎముకలు కలిగెను. పృథివీ యొక్క కఠినాంశమునకు జలం యొక్క ద్రవాంశము చేరి మాంసము కలిగెను. పృథివీ యొక్క కఠినాంశమునకు అగ్ని యొక్క తేజాంశము చేరి నరములు కలిగెను. పృథివీ యొక్క కఠినాంశమునకు వాయువు యొక్క చలనాంశము చేరి చర్మము కలిగెను. పృథివీ యొక్క కఠినాంశమునకు ఆకాశం యొక్క శూన్యాంశము చేరి నఖరోమములు కలిగెను. శోకము, కామము, క్రోధము, మోహము, భయము ఇవి ఆకాశాంశములు. దాటుట, పరుగుట, తిరుగుట, చాచుట, ముడుచుట ఇవి వాయువంశములు.
సరే, మనకు భద్రాద్రి రామశతకములో కూడా ఈ యొక్క పంచభూతాంశ గుణముల పద్యము కలదు. అంటే నరములస్తులు చర్మ నరములు అస్తులు చర్మ నకరోమ మాంసంబులు భూగుణములు స్వేదమూత్ర శ్లేష్మ శుక్ల శోణితంబులు జలగుణములు సుప్తిపాస ఆలస్య సుప్తి పాస ఆలస్య సుప్తి సంగంబులు వహిని గుణములు చలన ధావన కంపన కుంచన ప్రసరణాధికములు పవనాది గుణములు భయ కామ మోహముల్ క్రోధ లజ్జయున భో గుణములివియు పంచభూతాంశ గుణముల పారద్రోలి నీ స్వరూపంబుగనువాడు నిర్మలుడు రమ్య గుణధామ భద్రాద్రిరామ పరశురామ నరసింహదాస సంరక్షితావా. ఆ విధంగానే ఈ యొక్క నరుడు నరప్రమాణం అనేటువంటి పద్యం కూడా మనకు భద్రరాజు భద్ర భద్రాద్రి రామశతకములో తెలియజేస్తున్నాడు. అంటే నరప్రమాణం అంటే ఈ నరుడు అనేటువంటి వాడు ఇప్పుడు ఈ సృష్టి ఆవిర్భావం జరిగింది కదా, ఈ పంచభూతముల నుండి ఈ స్థూల శరీరం అనేటువంటి నరప్రమాణం ఎలా కలిగింది అనేటువంటి దానిని కొలతగా మనకి ఇక్కడ నరసింహదాస్ గారు గురుముఖత విచారించినటువంటి దానిని మనకు ఈ యొక్క నరప్రమాణం గురించి మనకు భద్రాద్రి రామశతకంలో చెప్తున్నారు. కాబట్టి మన శ్రీ అమలానంద పాటల పండర్నాథ్ గారిచే ఆ బోధ మనకు అందింది కాబట్టి ఆ విచారణ ద్వారా మనకు ఈ నరప్రమాణం అనేటువంటి పద్యము ద్వారా కూడా దీన్ని మనము చెప్పుకోవచ్చు. ఎలా అంటే నరుడు తొంభది ఆరు అంగుళాలు ఎనిమిది జేనల పొడవు నాలుగు జేనల వెడల్పు ఇట్లు ముప్పది మూడు కోట్ల రోమంబులు వెలయ డెబ్బది రెండు వేల నాలుగు ఎముకలు అరవది ఆరు అమరి తొంభది రెండు కీళ్ళు ముప్పది మూడు ముళ్ళ పేగు సేరు గుండెయు అర్ధ సేరు రుధిరంబు మనుగు నాలుగు సేర్ల మాంసమోడు సోల పైత్యంబు శ్లేష్మ మరశోలెడుండు ఈ ప్రకారంబు దేహంబులెన్ని చూడ రమ్య గుణధామ భద్రాద్రి రామ పరశురామ నరసింహదాస సంరక్షితావా.
అంటే ఈ నరప్రమాణం అనేటువంటిది దీని శరీరము ఎంతవరకు ఉన్నది అనేటువంటిది కొలత అనేటువంటిది మనకు సృష్టి ప్రపంచ సృష్టికి కిందనే ఈ పద్యం ఇవ్వడం జరిగింది. ఎందుకంటే మరి ఆత్మ కొలతలోనిదా కొలత మీరినదా అని చూసినట్లయితే కొలతలోనిదే. ఇంతంతని అనరానిది వింతలు ఛాయనిది అని మనకు భాగవత కృష్ణ చెప్పినట్టు ఇంత అంత అనేటువంటి కొలత ఈ ఆత్మ.